నమస్తే yinews. ఈరోజు మనం suryapet muncipality స్థానిక 14వ వార్డు నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి పంతంగి దశరథ గారితో ఉన్నాము. అయితే ఈ వార్డులో ఉన్నటువంటి ముఖ్య సమస్యలు, ఇబ్బందులు పడుతున్నారు గత పాలకులు నిర్లక్ష్యం చేయడం వల్ల. ఒకసారి వాళ్ళని అడుగుదాం, ఇక్కడ ఉన్న సమస్యలను ఒకవేళ కౌన్సిలర్ అయిన తర్వాత ఏ విధంగా ముందుకు తీసుకుపోతారు, ఇక్కడ ఉన్న సమస్యలు తీర్చడానికి తను ఏ ప్లానింగ్తో ఉన్నారని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, నమస్తే అన్న.
నమస్తే.
ఈ వార్డులో ముఖ్యంగా కాలువ సమస్య ఉందన్న బాగా. ఇక్కడ దోమల సమస్యలు గత పాలకులు సరిగా పట్టించుకోలేదని చెప్పి ప్రజలు చెప్తున్నారు.
అవును,
దాని మీద మీరు ఏ ప్లానింగ్ తోటి ముందుకెళ్తున్నారు?
దాంతో మేము ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు సర్వోత్తమ్ బాబు గారు సరే కాలనీ విజిట్ చేసి పూర్తి హామీ ఇచ్చిండు. ఈ కాలనీని దత్తత తీసుకొని అన్ని విధాల ఈ వరద కాలువ నివారణకు తక్షణమే చర్యలు తీసుకొని ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత తక్షణం చేసి ఒక కాలువ మేజర్గా పెద్ద కాలువలాగా కట్టించి సద్దల చెరువులకు వాటర్ వెళ్ళే విధంగా చేస్తానని వాగ్దానం చేయడం జరిగింది. అదేవిధంగా మిగతా ఏ ఉన్న సీసీ రోడ్లు కానీ, అండర్ డ్రైనేజీ కంప్లీట్ చేయించడం కానీ, మిషన్ దగ్గర నీళ్లు కంప్లీట్ పైప్ లైన్లు వేపించడం కానీ అన్నీ పూర్తి హామీగా చేయిస్తామని మేము బాబు గారు చెప్పారు. మేము కూడా వాటి ప్రణాళికగా బద్ధంగా ముందుకు పోవడానికి శాయశక్తుల పోరాటం చేసి చేపిస్తానని నేను కూడా తెలియజేస్తున్నాను.
అంటే ఈ వార్డులో ప్రచారానికి వెళ్ళినప్పుడు ప్రజల నుంచి స్పందన ఎలా ఉందన్న?
సార్ బాగుంది. పోయినసారి గతంలో కూడా నేను 2 సార్లు వార్డు మెంబర్గా గెలిచి ప్రజల సేవ చేసి ఉన్నా. మరి అంత మునుపు కౌన్సిలర్గా పోటీ, ఇండిపెండెంట్గా పోటీ చేసి కొద్ది స్వల్ప తేడాతోని ఓడిపోయినా, అయినా అప్పటి నుంచి నేను కాలనీ అంటుపెట్టుకొని కాలనీ స్థానికునిగా నేను వాళ్ళ మధ్యలో తిరుగుతూ వాళ్ళ సమస్యలు నేను పట్టించుకుంటూ ఉన్నా కాబట్టి ఈసారి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నన్ను ఇచ్చింది కాబట్టి ప్రజలందరూ సంతోషంతో ముక్త కంఠంతో అధిక భారీ మెజార్టీతో గెలిపిస్తామని కాలనీ వాసులందరూ కూడా ఏకకంఠంగా చెప్తున్నారు. కాబట్టి మాకు గెలుపుకు మా కాలనీ వాసులు దోహదపడుతున్నారని నేను తెలియజేస్తున్నాను.
ఫైనల్గా ఈ వార్డు ప్రజలకు మీరు ఏమైనా విజ్ఞప్తి చేస్తున్నారు?
ఈ కాలనీ ప్రజలకు ఇబ్బంది ఏం చేస్తున్నా అంటే గతంలో చేసిన మన తప్పు మరి ఈసారి తప్పు చేస్తే గత 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు వెనకబడిపోయింది. గత ప్రభుత్వం 10 సంవత్సరాలు మంత్రిగా ఉండి కూడా ఈ కాలనీకి వచ్చి దున్నపోతుకు గడ్డేసి పాలు పెడితే వస్తాయా అనే విధంగా మాట్లాడి కాలనీ సమస్యలకు ఎలాంటివి కూడా నిధులు ఇవ్వకుండా ఇచ్చేసిండు. మరియు కౌన్సిలర్ విషయానికి వస్తే బీజేపీకి ఓటు వేసి నష్టపోయి కాలనీ ఒక 10 సంవత్సరాలు వెనకకు పోయింది. దానివల్ల ఈ కాలనీ వాసులందరూ కూడా ఆలోచించి ఇప్పుడు అధికార పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీకే ఓటేస్తే కాలనీ అభివృద్ధికి ముందుకు పోతుంది. కాబట్టి వాళ్ళు ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే అధికార పార్టీకి ఓటేసి అభివృద్ధికి సహకరించాలని తెలియజేస్తున్నాను. అందరికీ.
ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు సర్వోత్తమ్ రెడ్డి గారు వేనారెడ్డి గారు, అదేవిధంగా తదుపరి పటేల్ రమేష్ రెడ్డి గారు కూడా వస్తారు. వారితోటి హామీ ఇవ్వడం జరిగింది. ఈ ఏరియాలో ఉన్నటువంటి ముఖ్యమైన సమస్యలు మురుకాల వ్యవస్థ కానీ, మురుకాల వ్యవస్థ ఏర్పాటు చేసి దగ్గరలో ఉన్నటువంటి చెరువుకి మురుగునీళ్ళు వెళ్ళేలా ప్రయత్నం చేస్తామని చెప్పేసి అన్నగారు చెప్తున్నారు. ప్రభుత్వంలో మా పార్టీ ఉంది, మా పార్టీ గెలిస్తేనే ఇక్కడ సమస్యలు అనేవి తప్పకుండా పోతాయి. ఆ పార్టీ అధికారంలో ఉన్న పార్టీ అభ్యర్థిని గెలిపిస్తేనే ఆ మున్సిపాలిటీకి, ఈ వార్డుకి కానీ నిధులు వస్తాయని చెప్పేసి అన్నగారు తెలియజేయడం జరిగింది. ఒక్కసారి ఆలోచించండి, గతంలో చేసిన తప్పు చేయకూడదు. ఒక్కసారి ఆలోచించి అధికారంలో ఉన్న పార్టీకే ఓటేయండి అని చెప్పేసి వార్డు ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నట్టు అన్నగారు మా ఛానల్ తరఫున తెలియజేయడం జరిగింది.